Hi viewers, welcome to Bhaskars area. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్దాం. మరి చాలామంది అభ్యర్థులకు చాలా రకాలైనటువంటి డిగ్రీ కోర్సులు, పీజీ కోర్సులు, డిప్లొమాలు ఇటువంటివన్నీ కూడా మరి దూర విద్యలో చేస్తూ ఉంటారు. అంటే ఓపెన్ యూనివర్సిటీ ఇటువంటి డిస్టెన్స్ ఎడ్యుకేషన్స్లో చేస్తూ ఉంటారు. మరి బీఈడి ఇటువంటి కోర్సును కూడా దూర విద్యలో చేయవచ్చా అనే సందేహం వస్తూ ఉంటుంది. మరి దానికి సంబంధించి సమాధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దూర విద్యలో బీఈడి చేయవచ్చా? డిఈడి రెండు వేల పద్నాలుగు పదహారులో, డిగ్రీ మ్యాథ్స్ రెండు వేల పంతొమ్మిదిలో చేశాను. టీచింగ్ చేయలేదు. రెండేళ్లుగా రైల్వేలో ట్రాక్ మ్యాన్ గా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాను. ఇప్పుడు డిస్టెన్స్ లో బీఈడి చేయడం సాధ్యపడుతుందా అంటూ రమణ విశాఖపట్నం వారు సందేహాన్ని అడిగారు. దానికి సమాధానాన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం. Bachelor of education B E D, diploma in education D E D ప్రోగ్రాంలకు National Council for Teacher Education N C T E గుర్తింపు అవసరం. ఎన్సిటిఈ అనుమతి గుర్తింపు ఉన్న సంస్థల నుంచి చేసిన బీఈడి లేదా డిఈడి సర్టిఫికేట్లు మాత్రమే చెల్లుతాయి. నిబంధనల ప్రకారం డిగ్రీతో పాటు రెగ్యులర్ విధానంలో డిఈడి చేసి ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారు మాత్రమే దూర విద్య ద్వారా బీఈడి చేయడానికి అర్హులు. Doctor B R Ambedkar open university లేదా ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీల్లోనూ మరికొన్ని స్టేట్ యూనివర్సిటీల ద్వారా దూర విద్యా కేంద్రాల నుంచి దూర విద్యలో బీఈడి చేసే అవకాశం ఉంది. మీరు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్, డిగ్రీ రెండు పూర్తి చేశారు, కానీ ప్రభుత్వ గుర్తింపు ఉన్న పాఠశాలల్లో ఉపాధ్యాయుడిగా బోధనా అనుభవం లేదు. కాబట్టి దూర విద్య ద్వారా బీఈడి చేయడం సాధ్యం కాదు. బీఈడి లాంటి ప్రొఫెషనల్ ప్రోగ్రాంలను రెగ్యులర్ విధానంలో చదివితేనే బోధనా పద్ధతులు, నైపుణ్యాలు బాగా నేర్చుకోవడానికి వీలవుతుంది. అవకాశం ఉంటే మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగానికి రెండు సంవత్సరాల పాటు సెలవు పెట్టి రెగ్యులర్ విధానంలో బీఈడి చేసే ప్రయత్నం చేయండి. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే బీఈడి కావచ్చు లేదా డిఈడి కావచ్చు, ఇవి ప్రొఫెషనల్ టీచింగ్ కు సంబంధించినటువంటి ఉద్యోగాలు కాబట్టి వీటిని రెగ్యులర్ విధానంలో చేస్తేనే మరి అటు విద్యార్థులకు దాంతో పాటు మరి విద్యా వ్యవస్థకు మంచిది అనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి వీటిని డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లో ఇవ్వడం లేదు, అందించడం లేదు. మరి ఎవరైతే ఆల్రెడీ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారో అటువంటి వారు అదనపు అర్హతల కోసం మరి ఎస్జిటిగా చేస్తున్నటువంటి వారు బీఈడి చేయడానికి అటువంటి వారికైతే మరి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లో మరి బీఈడి చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మరి ఎటువంటి ఉపాధ్యాయ నేపథ్యం లేకోకుండా మరి దూర విద్యలో బీఈడి చేయాలంటే కుదరదు అనే సమాధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ఇక ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి ప్రతి ప్రభుత్వ పాఠశాల ముందు ప్రవేశాలు లేవు అంటే నో అడ్మిషన్స్ అనే బోర్డు చూసి చూడాలి అని లోకేష్ గారు గతంలో పేర్కొన్నారు. మరి ప్రస్తుతం కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు లేవు అనే బోర్డ్స్ కనిపించడంతో మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ వాటిని చూసి ఆనందించాను అంటూ పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని నెహ్రూ మెమోరియల్ ఉన్నత పాఠశాలలో ప్రవేశాలు లేవు అనే బోర్డు చూసి చాలా ఆనందించానని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఓ ప్రకటనలో వెల్లడించారు. ఈ పాఠశాలలో మొత్తం ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉండగా ఈ ఏడాది కొత్తగా నాలుగు వందల మందికి పైగా చేరారు. ప్రభుత్వ విద్య పట్ల ప్రజల్లో పెరుగుతున్న నమ్మకానికి ఇది నిదర్శనం. నో అడ్మిషన్ బోర్డు పెట్టినా కానీ మా పిల్లవాడిని ఒకడిని చేర్చుకోండి అని తల్లిదండ్రులు అడుగుతుంటే కాదనలేకపోతున్నామని చెబుతున్న ప్రధానోపాధ్యాయులు ఫయాజుద్దీన్, టీచర్లు, సిబ్బందికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి పాఠశాలలో ఇలాంటి బోర్డులు కనిపించాలి. తల్లిదండ్రులకు ప్రభుత్వ విద్యపై విశ్వాసం కలిగించే ఉపాధ్యాయులే రాష్ట్ర మోడల్ ఎడ్యుకేషన్ ను తీర్చిదిద్దే రథసారథులు అని పేర్కొనడం జరిగింది. దాంతోపాటు విద్యాశాఖ మంత్రి త్వరలోనే మరి టీచర్ల కోసం నిర్వహించే క్లస్టర్ సమావేశాలకు కూడా హాజరవుతానని పేర్కొన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఉపాధ్యాయుల క్లస్టర్ సమావేశాలకు హాజరవుతా, టీచర్ల సమస్యలకు చర్చల ద్వారా పరిష్కారం. విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ జిల్లాల్లో జరిగే ఉపాధ్యాయుల క్లస్టర్ సమావేశాలకు తప్పనిసరిగా హాజరవుతానని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఉండవల్లి నివాసంలో మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ ఆధ్వర్యంలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధులు మంత్రిని కలిశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా విషయంలో దేశంలోనే ఏపీని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర ముఖ్యమైనదని, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు చర్చల ద్వారా పరిష్కారం చూపుతామని, ఎవరూ ఆందోళన పడాల్సిన పని లేదు, ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురావాలి. విద్యార్థుల్లో అభ్యాసన సామర్థ్యాలతో పాటు నైతిక విలువలు పెంపొందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలి. ఉపాధ్యాయులు సమాజానికి మార్గదర్శకులుగా ఉండాలి. అంకిత భావంతో పనిచేసి ఉత్తమ ఫలితాలు సాధించాలి అని సూచించారు. మండల విద్యాధికారుల పోస్టుల్లో జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకు అవకాశం కల్పించాలని, డిఎస్సి రెండు వేల మూడు టీచర్లకు పాత పెన్షన్ అమలు చేయాలని నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధులు కోరారు. ఈ మేరకు మంత్రికి వినతిపత్రం సమర్పించారు. రాజకీయ జోక్యం లేకుండా ఉపాధ్యాయుల బదిలీలు జరిగాయని, రాష్ట్రంలో ప్రాథమిక ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేయడంపై ఉపాధ్యాయులు సంతోషంగా ఉన్నారని మంత్రి లోకేష్ దృష్టికి వారు తీసుకొచ్చారు. మంత్రిని కలిసిన వారిలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీనివాసరాజు, హైమారావు తదితరులు ఉన్నారు. ఇక మరోపక్క ఈఏపీ సెట్ సీట్ల కేటాయింపు వాయిదా, స్థానికతపై హైకోర్టు ఆదేశంతో నిర్ణయం, నేడు వెకేట్ పిటిషన్లు వేయాలని నిర్ణయం.
ఏపీ ఈఏపీ సెట్ అంటే గతంలో ఎంసెట్ అని పేర్కొనే వారం తుది విడత కౌన్సిలింగ్ సీట్లు కేటాయింపు వాయిదా పడింది. స్థానికతపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. షెడ్యూల్ ప్రకారం తుది విడత సీట్లు సోమవారం కేటాయించాలి. కాగా హైకోర్టు ఆదేశాలపై మంగళవారం వెకెట్ పిటిషన్ వేయాలని సాంకేతిక విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తవుతున్నందున స్థానికత అంశంపై ఈ విద్యా సంవత్సరం నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకొచ్చింది. వీటి ప్రకారం ఇంజనీరింగ్ సీట్ పొందాలంటే అంతకు ముందు నాలుగేళ్లు అంటే ఇంటర్మీడియట్ పది తొమ్మిది తరగతులు ఖచ్చితంగా రాష్ట్రంలోనే చదివి ఉండాలి. ఒకవేళ ఈ నాలుగు తరగతుల్లో ఒక్క ఏడాది బయట రాష్ట్రంలో చదివినా తమ తల్లిదండ్రులు ఏపీలో పదేళ్లు నివసిస్తున్నట్లు ధృవీకరణ పత్రం సమర్పించాలి. ఈ సర్టిఫికెట్ సమర్పిస్తే వారిని అన్రిజర్వ్డ్ కోటాగా పరిగణిస్తారు. అయితే వారికి ఫీజు రియంబర్స్మెంట్ పథకం వర్తించదు. ఈ తరహాలో తెలంగాణలో ఇంటర్ చదివిన ఏపీ విద్యార్థులు కొందరు తమను లోకల్ గా పరిగణించాలంటూ హైకోర్టులో పిటిషన్లు వేశారు. వాటిపై విచారణ చేసిన న్యాయస్థానం వారిని స్థానికులుగా గుర్తించాలని ఆదేశించడం జరిగింది. ఇక మరోపక్క ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపికకు ప్రతిభా పాయింట్లు అంటూ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. రాబోయే ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదో తేదీకి ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియలో మరి వారికి ప్రతిభా పాయింట్ అంటే పర్ఫార్మెన్స్ పాయింట్స్ ఇవ్వడాన్ని చూస్తూ ఉన్నాం. అవి ఏ విధంగా ఉంటాయి అంటే రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపికకు ప్రతిభా పాయింట్లను పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. వంద పాయింట్లకు పదిహేడు ముఖ్య ప్రతిభా అంశాలను లెక్కిస్తారు. దీంట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వారిని మాత్రమే రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుకు ఎంపిక చేస్తారు. ఉన్నత విద్యార్హతలకు రెండు, ఉమ్మడి ఉపాధ్యాయుడి సర్వీస్ కు ఆరు, స్వీయ సబ్జెక్ట్ ఉత్తీర్ణతా శాతానికి పది, తల్లిదండ్రులు ఉపాధ్యాయ సంఘాల కార్యకలాపాల్లో టీచర్ భాగస్వామ్యానికి రెండు, విద్యా ప్రమాణాలు పెంచేందుకు చేసిన కృషికి ఐదు, జాతీయ సమైక్యతను బలోపేతం చేయడానికి చేపట్టిన చర్యల క్రియాశీలతకు ఆరు, విద్యార్థుల్లో పాఠ్యాంశాలు పాఠ్యేతర కార్యకలాపాలపై ఆసక్తిని పెంపొందించినందుకు ఇరవై చొప్పున పాయింట్లు కేటాయిస్తారు. ఆయా విభాగాల్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఉత్తమ అవార్డులకు ఎంపిక చేస్తారు. కాబట్టి మరి ఈ పర్ఫార్మెన్స్ పాయింట్స్ ఆధారంగానే ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసి మరి ఉపాధ్యాయ దినోత్సవం రోజు మరి వారిని సత్కరించడం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై రెండు ఏపీపీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై రెండు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏపీపీ పోస్టుల భర్తీకి పోలీస్ నియామక మండలి సోమవారం నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హులైన అభ్యర్థులు ఈ నెల పదకొండు నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు S L P R B dot A P dot G O V dot in website లో దరఖాస్తు చేసుకోవచ్చు. అక్టోబర్ ఐదున రాత పరీక్ష నిర్వహిస్తారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పేపర్ వన్ ఆబ్జెక్టివ్, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర వరకు పేపర్ టూ డిస్క్రిప్టివ్ పరీక్ష ఉంటుంది. ఈ మేరకు పోలీస్ నియామక మండలి చైర్మన్ రాజీవ్ కుమార్ మీనా సోమవారం ఓ ప్రకటన విడుదల చేశారు. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులకు దరఖాస్తు చేయాలనుకున్నారో వారు వెంటనే ఈ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇక మరోపక్క APPSC beat officer పోస్టుల దరఖాస్తుల గడువు పొడిగింపు. రాష్ట్ర అటవీ శాఖలో forest beat officer, assistant beat officer పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు గడువుని ఈ నెల పదవ తేదీ వరకు పొడిగించినట్టు ఏపీపీఎస్సీ కార్యదర్శి రాజాబాబు ఓ ప్రకటనలో తెలిపారు. వాస్తవంగా ఈ గడువు మంగళవారంతో ముగియనుంది. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులకు అభ్యర్థులు ఈ నెల పదిహేడులోగా ఆన్లైన్ దరఖాస్తులు సమర్పించాలని విజ్ఞప్తి చేశారు. దరఖాస్తుల సమర్పణపై ఏవైనా ఫిర్యాదులుంటే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు కమిషన్ కార్యాలయంలో గాని లేదా A P P S C help desk at Gmail dot com లేదా zero eight double six two five two seven eight two zero, two five two seven eight two one నంబర్లలో సంప్రదించాలని సూచించారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.